కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు ఈరోజు రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది రైతుల పరిస్థితి ఎలాగుంది వాళ్ళకి ఎలా మేలు చేయాలి అనేటువంటి ఆలోచన చేయకుండా మేము మొత్తం రైతాంగాన్ని ఉద్ధరించేసాము మీరు ఇంటింటికి వెళ్ళండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు ఒకటి ఆలోచన చేయమంటున్నారు చంద్రబాబు గారు గారి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలైంది ఖరీఫ్ దాదాపుగా ఈ పద్దెనిమిది నెలల్లో రెండు సీజన్ల ఖరీఫ్ దాదాపుగా ఆల్మోస్ట్ చాలా తక్కువ ఎంత తగ్గిపోయింది అన్నటువంటిది ఘనంతో సహా చాలాసార్లు కూడా చెప్పాం అన్నమయ్య జిల్లాలో అయితే ఖరీఫ్ పది నుంచి పదిహేను పర్సెంట్ కూడా పంట వేసుకునేటువంటి పరిస్థితి రైతులు సాగు చేయలేదు పది నుంచి పదహైదు పర్సెంట్ రెగ్యులర్గా జరిగేటువంటి దాంట్లో పదహైదు పర్సెంట్ కూడా వ్యవసాయ పనులు జరగలేదు అదే రకంగా పండ్ల తోటల పరిస్థితి అయితే ఇంకా ఘోరం మామిడి రైతు చాలా దారుణంగా ఇబ్బందులు పడ్డారు టమాటా రైతులు దాదాపు పద్దెనిమిది నెలల నుంచి ఏ పది రోజులు పది నెలలు ధర ఉంది కానీ దానికి ధరలేదు ఏ పంట కూడా కూడా ఇటుబాటు ధరలేదు ఏ ఇందు గతంలో ప్రతిదానికి కూడా ఎంఎస్పీ కేటాయించి రైతులకు తోడుగా ఉండే పరిస్థితి ఉందండి ఇప్పుడు ఈయన బాబుగారు వచ్చిన తర్వాత ఏ పంట కన్నా సో నీ హాయంలో ఎవరికన్నా కూడా రైతులకు మామిడి సీజన్ అయిపోయిన తర్వాత ఆర్బాటగా ప్రకటించాడు ఎకరాకు కేజీకి ఎనిమిది రూపాయలు ఇస్తాను నాలుగు రూపాయలు ప్రభుత్వం నుంచి నాలుగు రూపాయలు సేకరించే వాళ్ళ దగ్గర నుంచి అని చెప్పి ఎంతమంది రైతులకు ఇచ్చే చెప్పేట పరిస్థితి లేదు ఇచ్చేసామంటాడు అరాకొరగా కొంతమందికి ఇచ్చి మొత్తం రైతులకు ఇచ్చినట్టుగా తను చెప్పుకోవడం ఒక పక్క మామిడి రైతుల పరిస్థితి అలాగే ఉంటే ఏ పంట కూడా ఏ పండించినటువంటి సాగు చేసుకున్న ఏ పంటకు కూడా కనీస గిట్టుబాటు ధర అనేటువంటిది ఎక్కడ కూడా లేదు అలాగే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు పీఎం చేసి పిఎం ఇచ్చేది కిసాన్ని కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై వేలు ప్రతి రైతుకు ఇస్తాను అన్నాడు మరి అది ఒకటేసారి ఇస్తానన్నాడు అది కూడా మాట తప్పి మొదటి సంవత్సరం ఒక్క రూపాయి రైతులకు ఇవ్వలేదు రెండో సంవత్సరం ఈ ప్రభుత్వం నుంచి పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చాడు ముప్పై వేల రూపాయలు ప్రతి రైతుకు బాకీ పడ్డాడు రైతు భరోసా కింద అది ఒక పక్కనైతే విత్తన సేకరణ అనేటువంటిది దాదాపు లేదు తర్వాత విత్తన పంపిణీ కార్యక్రమాలు అయితే ఎక్కడ కూడా సబ్సిడీలో సరైనటువంటి రైతులకు అందించిన ప్రక్రియ లేదు ఎరువులు చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఏ రకంగా చూసుకున్నా ఈరోజు రైతు బాగుంటే ఊళ్ళు బాగుంటాయి వ్యాపారులు వ్యాపారస్తులు బాగుంటారు అన్ని రకాలుగా కూడా కొంచెం మేలు జరుగుతుంది రైతు సంతోషం ఉంటేనే జరుగుతుంది కానీ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రభుత్వంలో ఉన్న రైతు ఎప్పుడు రైతు ముఖంలో కళ ఉండదు ఎందుకంటే పండించేటువంటి ఆయనకు మనస్ఫూర్తిగా ఏది సాయం చేయడు రైతులు అన్ని ఆయన దాదాపు పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఏ సంవత్సరం కూడా రైతు పూర్తి స్థాయిలో సంతోషపడినటువంటి రోజే లేదు ఇటువంటి పరిస్థితులు ఆయన ఏర్పాటు చే ఏర్పరిచాడు మళ్ళీ రైతాంగాన్ని ఆదుకుండే పరిస్థితులలో పూర్తిగా విఫలమై మళ్ళీ ఈరోజు గాలిగా పూలు చెప్తున్నాడు అన్నీ చేసేసినట్టుగా ఇది ఎంత అన్యాయమో చూసుకోండి ఈరోజు ఈ అన్నమయ్య జిల్లాలో పది నుంచి పదిహేను పర్సెంటే పంట ఖరీఫ్ పంట వేసుకోవాలి అని అంటే ఆ రైతుల పరిస్థితి ఎలా ఉంటుంది ఈ వ్యవసాయం పైన ఆధారపడిన కుటుంబాలను ఏ రకంగా ఆదుకోవాలన్నటువంటిది ఏ రోజన మాట్లాడేట మరి కరువు మండలాలు ప్రకటించారు ఆ మండలాల ఇన్పుట్ సబ్సిడీ గురించి ఏమైనా ఆలోచన చేశావు ఎందుకు నువ్వు ఇంతవరకు ఒక కేకరాకు ఇన్పుట్ సబ్సిడీ లేకపోయినా రైతులకు గత ప్రభుత్వం ప్రభుత్వమే ఇన్సూరెన్స్ పే చేసేది అది తీసేసారు ఇప్పుడు తుఫాన్లు రెండు మూడు వచ్చినా వచ్చిన తర్వాత ఎక్కడన్నా ఒక రూపాయి అందించేవో రైతు రైతులకి ఏది కూడా చేయకుండా కేవలం గాలి కప్పుల మాటలు చెప్పుకుంటూ పోవడమే ఈయన విధానం అయిపోయింది అరటి రైతు అయిపోయాడు ఈరోజు మా మాజీ ముఖ్యమంత్రి గారు కూడా కొలివెందులో అరటి రైతులను కూడా పరిశీలన చేయడానికి తను కూడా రేపు కులివెందులు చేరుకొని రైతుకు ధైర్యం కల్పించడానికి వెళ్తున్నారు ఏ పంటకు కూడా మేము రైతుల గురించి అనేక సార్లు పోరాటాలు చేస్తే దాన్ని హేళన చేసి మాట్లాడడం దాన్ని చులకనగా మాట్లాడడం ఎందుకు ఆందోళన చెందుతున్నారు రైతు కోసం ఎందుకు వీళ్ళు మాట్లాడుతున్నారు రైతులు ఎన్ని ఏమి ఇబ్బందులు పడుతున్నారు పంట పెట్టుకుని రైతు పరిస్థితి ఏంటి పంట పెట్టుకుని నష్టమైనటువంటి రైతు పరిస్థితి ఏంటి అన్నది ఏ రోజు ఒక చిన్న ఆలోచన కూడా రాకపోవడం చాలా దురష్టకరం ఈయన వ్యవసాయం గురించి మాట్లాడడం రైతుల గురించి మాట్లాడుతుంటే చాలా నవ్వు వస్తుంది ఏ రకంగా కూడా రైతును ఆదుకోలేక టోటల్గా విఫలం చెందాడు అలాగే చాలా విషయాలు కూడా ప్రభుత్వం గమనించుకోవాలి ఈరోజు రాయచోటి టౌన్లో చాలా పరిస్థితులు జరుగుతున్నాయి మరి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీడియా కానీ అందరికీ కూడా బాధ్యత ఉంటుంది వీటిపైన ఎక్కడ ఖాళీ స్థలాలు ఉంటే అక్కడ దౌర్జన్యాలు జరగడం ఒకరి రికార్డ్ని తారుమారు చేసి ఇంకొకరి పేరు ఎక్కించిన పరిస్థితులు న్యాయం గురించి పోతే హేళన చేసి మాట్లాడటం పోలీసులు పూర్తిగా బాధ్యత లోపించి వ్యవహరిస్తున్నారు గమనించుకోవాలి ఇవి ఊరికే పోవి పాపాలు భూముల్లో జోలికి వెళ్ళటం దౌర్జన్యాలు చేయటం అనేటువంటిది చాలా దుర్మార్గం ఒకటి కాదు రెండు కాదు అనేక కంప్లైంట్లు వస్తున్నాయి వీటన్నిటిని ఎప్పటికెప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు చాలామంది బాధ ఎంతో బాధపడుతున్నారు ఉన్న రికార్డ్స్ను తారుమార్చాడు అదేందో రాయచోటి ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ మనిషిని ఎంఆర్ఓ కొన ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ ఆ క్యాడర్ లేనటువంటి వ్యక్తిని డిప్యూటీ ఎంఆర్ఓను ఆ క్యాడర్ ఉన్న వ్యక్తిని ఎంఆర్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఎంఆర్ఓగా పెట్టి ఆయన ప్రజలకు ఇచ్చేటువంటి సమాధానాలు ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇన్ని ఎందుకు గమనించలేకపోతున్నా నాకు అర్థం కావడం గవర్నమెంట్ భూములను ఒక పక్క ఇది అవుతా అంటే మిలిటరీ పట్టాల రూపంలో ఒక రకంగా జరిగిపోతా అంటే ఎక్కడ చూసినా ఇదేనా మహిళలు భూముల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాణాలకు తెగించి ఇది తప్పు మాకు రికార్డ్స్ ఉన్నాయంటే పరిశీలన చేసేవాడు లేడు ఎన్ని రోజులు ఈ పరిస్థితి ఇలాంటి జరిగినప్పుడు బాధ్యతగా వివరించాలి రాజకీయాలలో పదవులు ఎవరికి శాశ్వతాలు కాదు రేపు పొద్దున నష్టపోయినటువంటి వ్యక్తులు జీవితాంతరం వాళ్ళ కుటుంబాలు ఎలా అవుతాయో వాళ్ళకు మనం చేసేటువంటి ద్రోహాలు ఎలా ఉంటాయో కూడా గమనించుకోవాలి చాలా చోట్ల చూస్తున్నా అదే గ్యాంగ్ లేకపోతేనే వంద నూట యాభై మంది బ్యాచ్ తయారైపోయి అల్లరిగా ఈ గంజాయి బ్యాచ్ టైప్ అయినారు దౌర్జన్యాలు చేయడం షెడ్లు పొట్టేయడం ఏంటివి పనులు ఒకవేళ రికార్డు పరంగా మీకు ఏదైనా బాగు కరెక్ట్గా ఉంటే దాన్ని చూపించి అధికారుల సమీక్షలో చేయాలి కానీ అధికారులు ఎన్కరేజ్ చేసి ఒక్కొక్క వర్గాన్ని తరిమి కొడుతూ ఎవరికైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళతోనే చేయించేసే కార్యక్రమాలు చేయించడం ఎంత ఒకటి నిజంగా ఒక బిల్డింగ్ ఒక కన్స్ట్రక్షన్ డెమాలిష్ చేయాలంటే ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అవుతున్నామా లేదా అన్నటువంటిది ఎందుకు అధికారులు గమనించుకోవట్లేదో అర్థం కావటంలే ఇప్పటికే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ స్థాయి లాండ్ ఆర్డర్లో చివరి స్థాయికి వచ్చింది ఇంకా ఎంత ఇంకా ఎంతవరకు దిగుదార్చాలనుకుంటున్నారో అర్థం కావటంలే పోలీసులు అధికార పార్టీ వైపు కాదు ప్రజల పక్షాన్ని నిలబడాలి న్యాయం పక్కన నిలబడాలి పోలీస్ వ్యవస్థ తప్పు చేసినప్పుడు భయపడించే విధంగా వివరించాలి ఆ పరిస్థితులు దాదాపుగా లేవనిపిస్తుంది లేవనిపిస్తోంది ఎందుకు ఇవి వస్తున్నాయి ఇవన్నీ రివ్యూ చేసుకోవాలి పై అధికారులు ఆలోచన చేసుకోవాలి ఒక గవర్నమెంట్ భూములు దగ్గర నుంచి ప్రైవేట్ ఆస్తుల దగ్గర నుంచి దేనికి భద్రత లేనప్పుడు ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు వస్తాయి ఇది మంచి పద్ధతులు కాదు ఎక్కడ ఇలాంటివి జరిగాయో విమర్శకు ప్రతిమర్శ చేసి ఏదో మాట్లాడడం కాదు జరిగేటువంటి వ్యక్తులకు నష్టం జరిగినటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఇట్లాంటి కాంట్రవర్స్ అన్ని కూడా ఒకసారి అధికారుల సమక్షంలో కలెక్టర్ గారు జేసీ ఆ స్థాయిలో జరగాలి మరి డిఆర్ఓ గురించి అనేక రకాలుగా ఏందని చెప్తున్నారు ఆయన కూడా ఏది సరైనట్లు బాధ్యతగా వివరించట్లేదని మేము అధికారులకు ఆ బాధ్యత లోపించినప్పుడు వ్యవస్థ నిర్వీరం అయిపోతాయి ఇది మంచి పద్ధతి కాదు ఎన్ని రోజుకో ఐదారు చూస్తున్నాం ఆ బ్యాచ్ ఏదైతే గంజాయ్ బ్యాచ్ ఉందో వీళ్ళే పొగలు వీళ్ళే తరలించకపోవడం ఎక్కడో పక్క ఊళ్ళో పెళ్ళిళ్ళు జరుగుతుంటే పోయి దళితుల పైన దాడులు చేసి కొట్టడం ఎక్కడికి పోతున్నారు ఎక్కడికి తీసుకెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి దీన్ని సమిష్టిగా అందరూ కూడా బాధ్యత తీసుకుందాం ఇలాంటివి రిపీట్ కాకుండా ఇటువంటి పనుల కోసం ఏర్పడిన గ్యాంగ్లను అణిచిపడేసే విధంగా కార్యాచరణ కూడా తయారవుతుంది మంచి పద్ధతులుగా ఉండాలి సామాన్య మానవుడు ధైర్యంగా బతికేట పరిస్థితులలో ఉండాలి భూముల్ని నా భూమి అని చెప్పుకుంటే ధైర్యం కూడా లేనటువంటి పరిస్థితుల్లో నా భూమి నాకు అన్ని రికార్డ్స్ ఉన్నాయంటే కూడా పంచాయతీలు చేస్తామని పిలిచేటువంటి సంఘటనలు రోజు జరుగుతూనే ఉన్నాయి సో అన్నిటికీ క్లిస్టాబ్ పెట్టాల్సినటువంటి పరిస్థితికి రావాలి సో ఏ ఏదైతే ఇప్పుడు ఈ డెమాలిష్ చేసి దౌర్జన్యతరం చేస్తున్నారో వాటిపైన ఎంక్వైరీ జరగాలి న్యాయం ఎవరుకుంటే వాళ్ళు చేయండి రికార్డ్స్ పరంగా ఎవరుకుంటే వాళ్ళు చూడండి అంతేగాని అప్పటికప్పటికి ఆ రికార్డులు ముందు కాకుండా టెంపరీగా రికార్డులను తారుమారులు చేసేసి రెవెన్యూ అధికారులు అలాంటి చేయడం చాలా దురస్తకర సంఘటనలు జరిగినాయి సో ఈ కొత్తగా పాత రికార్డ్స్ని తారుమారు చేసి ఇప్పుడు కొత్తగా ఎక్కించేటువంటి రికార్డ్స్ అన్నీ కూడా నోటెడ్ అయి ఉంటాయి భవిష్యత్తులో ఎక్కడున్నా కూడా తప్పు చేసిన వాళ్ళు ఎక్కడికి వాళ్ళ శిక్ష ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకు సో దయవించి అధికారులను కూడా వాళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయమని చెప్తున్నాం మంచి న్యాయము అనేది ఆలోచన చేయమంటున్నాం ఈ స్వల్ప ఆదాయాల కోసం దిగజారి వ్యవస్థను ఇది చేసి కుటుంబాలను నాశనం చేయకండి మంచి పద్ధతులు అవలంబించండి లేని పక్షంలో ఇవన్నీ కూడా ప్రశ్నించేవారు లేరు అనేటువంటి రీతిలో మీరు ఏమైనా వ్యవహరిస్తుండొచ్చు సో అన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి ఎవరైతే తప్పు చేసి ఇట్లాంటివి చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా శిక్ష అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుందని కూడా తెలియజేస్తాం మదనపల్లి మెడికల్ కాలేజ్ వైసీపీ ఒక పెద్ద మనిషి ఎవరు మెడికల్ కాలేజు గతంలో ఇలాగే ఒక స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయన నిజాయకర్గంలో నా నిజాయకర్గంలో మెడికల్ కాలేజే కట్టలేదు అన్నాడు మరి వేలాది మంది సమీక్షలో సమీక్షలో ప్రజలు చూస్తున్నాక చూపించాడు మెడికల్ కాలేజ్ ఎట్లుంది ఎంత కట్టారు కట్టారన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మదనపల్లి మెడికల్ కాలేజ్ గురించి ఏదేదో మాట్లాడితే దాని గురించి మాట్లాడదామన్నప్పుడు పోలీసులు పెట్టుకొని ఎవరైతే మాట్లాడాల సమాధానం ఇవ్వాలనుకున్న వాళ్ళను బంధించి తెలుగుదేశం వాళ్ళతో పోలీసులు దాడి చేయించడం సరైనటువంటిది కాదు అనేది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి నిజంగా ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఆ సమాధానం వినే ఓపిక కూడా లేకుండా దాడిలోకి ప్రయత్నిస్తున్నారంటే ఎంత దౌర్జన్యాలు అయిపోయినా అవుతారు ఆలోచన ఏమంటారు ఆ కల్తీ మద్యం ఏమైందో ఇంతవరకు లేదు ఇలాంటి పైన సంఘ విద్రోహ శక్తులు పెట్టలేకపోతున్న పరిస్థితుల్లో వాళ్ళని ఎలా అంచాలన్నటువంటి ఆలోచన లేకుండా వాళ్ళని ఎలా తగ్గించాలి వాళ్ళని ప్రజలకు ఎలా మేలు చేయడం ఆలోచన చేయకుండా వీళ్ళే దగ్గరుండి పోలీసులే దానిలోకి పాల్పడించే విధంగా వివరించడం సరైనటువంటిది కాదు